హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక టిఫిన్ ఐటెం చూపిస్తాను మీకు. అదేనండి పెసరట్టు, ఉల్లి పెసరట్టు అండి. ఏ విధంగా పప్పు రుబ్బుకుంటే ఎలా వస్తుంది, కరకరలాడితే ఎలా వేసుకోవాలన్నది నేను ఈరోజు చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి వీడియోలో. ఇదిగోండి పొట్టు పెసరపప్పు అండి. ఇది 2 గంటలు నానబెట్టి శుభ్రంగా కడిగి నీరు లేకుండా చేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కున్నా, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు సన్నగా తరుక్కున్నా, జీలకర్ర, తగినంత ఉప్పు, అట్టు కాల్చడానికి నెయ్యి వాడాలి. నేను ఇది మిక్సీ వేసి, మిక్సీలో వేసినప్పుడే పచ్చిమిరపకాయలు కూడా ఇందులో గ్రైండ్ చేసేస్తాను. మిక్సీ వేసిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఏం చేయాలన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి పిండి మనం మరీ మెత్తగా కాకుండా, మరీ పప్పు పప్పులో కాకుండా ఇలా రుబ్బుకోవాలి. చూసారా, మరీ పలచగా అయినా కూడా రాదు. నేను ఈలోపు పెనం కాలేసాను, పెనం కాలింది, టైం వేస్ట్ లేకుండా పెనం కాలేసాను. ఇప్పుడు ముందుగా మనం ఈ వాటర్ చల్లుకోవాలి, సాఫ్గా వస్తుంది అట్టు వాటర్ చల్లుకోవటం. గరిటె కూడా ఇలా ఫ్లాట్గా ఉన్నది మనం తీసుకోవాలి. ఇలా లావుగా ఉన్న గరిటె తీసుకుంటే సరిగ్గా అవ్వదు. ఇప్పుడు పల్చగా దీన్ని ఒక గరిటె పిండే వేసుకుని పల్చగా చేయాలి. అంచులు ఫస్ట్ ఇలాగ అంచులు లావు లేకుండా చూసుకుంటే కరకరలాడుతూ పెసరట్టు వస్తుంది. ఎప్పుడూ కూడా నాన్ స్టిక్ మీద వేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుందని అనుకుంటారు, కానీ ఇలాంటి ఇనప పెనం మీద వేసుకున్నట్టు టేస్ట్గా ఉంటుంది. పొట్టుపప్పుతో వేసుకున్నదే టేస్ట్గా ఉంటుంది. ఇది ఇలా పల్చగా చేసేసుకుని దీని మీద నేను ఉప్పు కూడా, ఉప్పు పచ్చిమిరపకాయలు ఇందులో వేసి గ్రైండ్ చేశాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, అల్లం కావాలంటే మనం అల్లం కూడా మిక్సీ రుబ్బుకోవచ్చు, కానీ నేను ముక్కల కింద చేసుకున్నాను. ఇదిగోండి సన్నగాను. పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు వేస్తారు, కానీ అది రాలిపోయినట్టు అయిపోయి కారం సరిపోదని చెప్పి నేను గ్రైండర్లో వేసాను, మిక్సీలో. ఇదండి. ఇప్పుడు చుట్టూరా మనం నెయ్యితో కాల్చుకుంటే నేతి పెసరట్లు చాలా బాగుంటాయండి, చక్కగా ఉంటాయి. పొట్టు పప్పు మాత్రమే తీసుకోండి. పెసలైనా కూడా పటపటలాడుతూ సరిగ్గా నాని నానికి అన్నట్టుంటే పొట్టు పెసరపప్పుతో అట్లు మాత్రం చాలా బాగా వస్తాయి. చూసారా, ఇది మళ్ళీ నువ్వు మీడియంలో పెట్టి కాలుతూ ఉంటుంది. కాలిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇదిగోండి, మనం ముక్కలు వేసుకున్న తర్వాత కూడా ఇలా అనుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ ముక్కలు కింద రాలిపోకుండా తిరగేసినప్పుడు వస్తాయి. చూసారా, ఇప్పుడు ఇలాగా వెనకాల బాగా కాలింది, తిరగేసుకుందాం. కమ్మగా ఉంటాయండి. పెసరట్టు ఎంత పలచగా వేసుకుంటే అంత కరకరలాడినట్టు ఉంటుంది. ఇది పెసరట్టు వేయటం చాలా కష్టం అని చాలామంది బాబాయ్ బరువు టిఫిను లేకపోతే దానికి పని ఎక్కువ అని వేసుకోరు. పని సులువు తెలిస్తే మాత్రం చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అండి. చూసారా ఎంత బాగా కాలిందో. దీంట్లోకి ఉప్మా కాంబినేషన్, ఉప్మా పెసరట్టు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చండి. ఉప్మా కూడా అయితే మాకు ఇవాళ హెవీ అవుతుందని చెప్పి నేను ఉప్మా చేయలేదు. అదే మనం ఉప్మా చేసుకుంటే కనుక దీనికి కొంచెం పల్చగా చేసుకోవాలి. ఉప్మా మధ్యలో పెట్టుకుంటారు. ఉప్మా పెసరట్టు కూడా చాలామందికి ఇష్టం. చాలండి, ఇదిగో కాలింది. చూసారా ఎంత బాగా కాలిందో. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అట్టేసి చూపిస్తాను మీకు. నీళ్ళు అట్టుకు సమానంగా వస్తుందండి, వేసుకోకుండా సమానంగా వస్తుంది. ముందుగా నీళ్ళు జల్లుకోండి పెనం మీద. పెసరట్టు వేయాలంటే ముందు మధ్యలో తిప్పకూడదు, అంచుకి ఇలాగ అంచులు మనం రాసుకుంటూ వెళ్ళాలి. అలా వేస్తే పెసరట్టు చాలా బాగా వస్తుంది. అంచులు ఎప్పుడైతే పల్చగా ఉందో కరకరలాడుతూ వస్తుందండి. ఇలాగ అంచులకి తీసుకోవాలి మనం రౌండ్గా. ఎంత పల్చగా వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. నెయ్యితో మాత్రమే వేసుకోండి మీరు, నెయ్యి అయితేనే బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు మళ్ళీ జీలకర్ర, అల్లం ముక్కలు సన్నగా కోరుకున్నా కోరేసుకోవచ్చు, గ్రైండర్లో కావాలంటే పిండి రుబ్బుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఇదిగో ఉల్లిపాయ ముక్కలు. మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఊడిపోకుండా కొంచెం నెయ్యి వేసుకుని దీని మీద ఇలాగా అట్ల కడితే ఇలా ఇలా అనేసుకున్నాం అనుకోండి, అసలు ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. అలా సిమ్లో కాలుతుంది, మీడియంగా పెట్టుకున్నాము. అంచులకు కూడా కొద్దిగా నెయ్యి వేసేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది కూడా కాలిన తర్వాత మొత్తం అన్నీ ఎలా అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, మీ అందరి కోసం కమ్మని కరకరలాడే పెసరట్టు తయారు చేశానండి. ఇది పొట్టుపప్పు 2 గంటలు మాత్రం నానబెట్టుకోవాలి. చూసారా, ఈ మందంలో అయితే వేసుకున్నాను నేను. చక్కగా కరకరలాడుతూ వచ్చాయి, అసలు చాలా బాగా వచ్చాయండి. నెయ్యి వేసుకోండి, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వాడుకోవచ్చు, కానీ నెయ్యి నేతి పెసరట్టు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా తయారు చేసుకుని మీ ఇంట్లో అందరూ తిని ఆనందించండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. బాయ్.